హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదాయం గురించి వివరంగా తెలుసుకుందాం. వ్యాపారం అందించే సేవలు లేదా ఉత్పత్తుల ద్వారా పొందిన మొత్తం ఆదాయం. ఆదాయం అంటే ఏమిటి? ఆదాయం అనేది ఒక వ్యాపారం లేదా వ్యక్తి యొక్క ఆర్థిక కార్యకలాపాల ద్వారా పొందిన డబ్బు. ఇది వ్యాపార కార్యకలాపాలు, విక్రయాలు మరియు సేవలు అందించడంపై ఆధారపడి ఉంటుంది. ఆదాయం వ్యాపారం యొక్క ఆర్థిక ఆరోగ్యాన్ని మరియు స్థితిని సూచించటంలో కీలకమైనది. అవి ఏ విధంగా ఉంటాయో మనం ఉదాహరణగా మూడు రకాల ఆదాయాలని పరిగణలోకి తీసుకుందాం. ఇందులో మొదటిగా ఉత్పత్తి అమ్మకాల ఆదాయం. ఉత్పత్తుల అమ్మకాల ద్వారా వస్తున్న ఆదాయం. ఉదాహరణ, ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూరగాయల షేర్లు అమ్మి ఐదు లక్షల ఆదాయాన్ని సంపాదిస్తే ఇది ఉత్పత్తి అమ్మకాల ఆదాయం. రెండు, సేవల ఆదాయం. సేవలు అందించడం ద్వారా వస్తున్న ఆదాయం. ఉదాహరణ, ఒక గృహ శుభ్రత సేవల సంస్థ వారానికి పది మంది కస్టమర్లు. ఒక్కొక్క కస్టమర్ వెయ్యి రూపాయల చొప్పున శుభ్రత సేవలు అందిస్తే మొత్తం ఆదాయం నలభై వేల రూపాయలు అవుతుంది. మూడు, అదనపు ఆదాయం. ఇన్వెస్ట్మెంట్, అద్దె, వడ్డీ వంటి ఇతర ఆర్థిక కార్యకలాపాల ద్వారా వచ్చే ఆదాయం. ఉదాహరణ, ఒక వ్యాపారం వార్షికంగా లక్ష రూపాయలు అద్దె ఆస్తి నుండి ఆదాయాన్ని పొందితే ఇది అదనపు ఆదాయం. ఆదాయాన్ని ఎలా పరిగణలోకి తీసుకోవాలో ఒక చిన్న సాధారణ ఫార్ములా తెలుసుకుందాం. ఆదాయం is equal to అమ్మకాలు ప్లస్ సేవల ఆదాయం ప్లస్ ఇతర ఆదాయం. ఆదాయములను బట్టి వ్యాపారం ఎలా పనిచేస్తుందో అని తెలుసుకోవచ్చు. ఆదాయం వ్యాపారం యొక్క ఆర్థిక ఆరోగ్యాన్ని నిర్ణయించడానికి కీలకమైనది. వ్యాపారం తన ఖర్చులను తీర్చడానికి, ఉద్యోగులకు జీతాలు చెల్లించడానికి మరియు అభివృద్ధికి పెట్టుబడులు చేయడానికి ఆదాయాన్ని ఉపయోగిస్తుంది. ఆదాయానికి సంబంధించిన ఒక సాధారణ ఉదాహరణ తెలుసుకుందాం. ఉత్పత్తి మామిడి జ్యూస్, విక్రయ ధర యాభై రూపాయలు, సంవత్సరానికి అమ్మిన యూనిట్లు రెండు వేల రూపాయలు.
సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందో తెలుసుకుందాం. ఆదాయం is equal to విక్రయ ధర ఇంటూ అమ్మిన యూనిట్లు. ఆదాయం is equal to యాభై ఇంటూ రెండు వేలు is equal to లక్ష రూపాయలు. ఈ విధంగా లెక్కించడం ద్వారా ఆదాయాన్ని తెలుసుకోవచ్చు. మా రాబోయే వీడియో కోసం వేచి ఉండండి. మా రాబోయే వీడియోలో అమ్మకాలు మరియు ఆదాయం మధ్య తేడా గురించి తెలుసుకుందాం. ధన్యవాదములు.